Root canal treatment అనేది ఇన్ఫెక్షన్ ఉన్న పంటి నరాల్ని మనం తొలగించి దాన్ని శుభ్రపరిచి చేసే చికిత్స అన్నమాట. దీన్ని మనం రెండు రకాలుగా చేయొచ్చు. ఫస్ట్ వచ్చేసి single sitting root canal treatment అంటారు. ఇంకొకటి వచ్చి ప్రతి దశలోనూ ఒక్కొక్కటిగా మనము ట్రీట్మెంట్ అనేది త్రీ సిట్టింగ్స్లో చేసే multiple visit root canal treatment. అయితే సింగిల్ సిట్టింగ్ root canal ట్రీట్మెంట్కి ఇంకా మల్టిపుల్ విజిట్ root canal ట్రీట్మెంట్కి మధ్యనున్న డిఫరెన్స్ ఏంటి, ఇంకా ఈ రెండిట్లో ఏది బెస్ట్ ట్రీట్మెంట్ ఆప్షన్ అనేది ఈ వీడియోలో చూద్దాం. Hello, this is Doctor Sugeethika from L B R Dental and Implant Center located at Madhapur. అయితే single sitting root canal treatment అనేది మనం ఎప్పుడు చేస్తామంటే, ఇప్పుడు పేషెంట్ మా దగ్గరకు వచ్చారండి, నాకు నొప్పి వస్తుంది మేడం, దీనికి ఏం ట్రీట్మెంట్ బెస్ట్ చెప్పండి అనుకొని, అప్పుడు మేము ఏం చేస్తామంటే ఫస్ట్ క్లినికల్ అసెస్మెంట్ చేస్తాం. అంటే దంతంని మేము బాగా మంచిగా పరీక్షిస్తాం అన్నమాట. తర్వాత ఎక్స్రే తీయడం జరుగుతుంది. సో ఎక్స్రే తీసిన తర్వాత మేము ఏం చేస్తామంటే, సి మన పంటికి త్రీ లేయర్స్ ఉంటాయండి, ఎనామిల్, డెంటిన్ అండ్ పల్ప్ అని. సో ఈ పల్ప్ అంటే దంత నరాలన్నీ పల్ప్, దంత నరాలు ఉండే దాన్ని మనం పల్ప్ అంటాం. సో పుచ్చు అనేది ఈ డెంటల్ పల్ప్ అనే దానికి దగ్గరలో ఉన్నప్పుడు మనం root canal ట్రీట్మెంట్ అనేది సజెస్ట్ చేస్తాం. ఒకవేళ ఈ పుచ్చు అనేది మనకి డెంటిన్ భాగంలో కానీ ఉన్నట్లయితే మనం సింపుల్గా కాంపోజిట్ సిమెంట్ కానీ లేకపోతే జిఐసి అని ఇలాగ సిమెంట్ తోటి సరిపెట్టేస్తాము. లేదు ఒకవేళ డీప్గా ఉంది, దంత నరాలకి దగ్గరలో ఉంది అని అనుకుంటే మాత్రం root canal treatment advice చేస్తాం. So single sitting root canal treatment అనేది ఎవరికన్నా కొంచెం తక్కువ నుంచి ఒక మోతాదులో నొప్పి ఉన్నప్పుడు మాత్రం single sitting root canal treatment advise చేస్తాం. అదే multiple visit root canal treatment ఎప్పుడు చేస్తామంటే పేషెంట్కి ఈ పుచ్చు అనేది మేము చూసుకుంటాము, అది ఎంత డెప్త్లో ఉంది, ఒకవేళ మనకి అండర్లైన్ అంటే పంటి కిందన వేర్ల భాగంలో మనకి ఏమన్నా సిస్ట్ కానీ లేకపోతే యాబ్సెస్ కానీ పస్ అదే చీము రావడము ఇలాంటివి ఉన్నప్పుడు మాత్రం మేము multiple visit root canal treatment అనేది ప్రిఫర్ చేస్తాం. ఎందుకంటే ఇన్ఫెక్షన్ అనేది వేర్ల వేర్లలో లోపలిగా ఉన్నప్పుడు మనం అది ఒక్కసారిగా తీయడం అనేది పాసిబుల్ కాదు కాబట్టి దీనికి మనము వన్ బై వన్ మనం సిట్టింగ్స్ అనేది ఏర్పాటు చేసుకొని దాని ప్రకారము root canal ట్రీట్మెంట్ అనేది చేస్తాం. అయితే single sitting root canal treatment వల్ల ప్రయోజనాలు ఏంటంటే తక్కువ సమయంలోనే మళ్ళీ మళ్ళీ రావాల్సిన అవసరం ఉండదు డాక్టర్ దగ్గరికి.
మీకు సింగిల్ సిట్టింగ్లోనే root canal treatment procedure మొత్తం పూర్తవుతుంది. అండ్ the next step వచ్చేసి దాని మీద క్యాప్ వేయించుకోవాల్సి ఉంటుంది. సో మోస్ట్లీ టూ విజిట్స్లో వస్తే సరిపోతుంది. ఎవరైనా సరే root canal ట్రీట్మెంట్ తర్వాత క్యాప్ కంపల్సరీగా వేయించుకోవాల్సి ఉంటుందండి. ఎందుకంటే ఇప్పుడు root canal ట్రీట్మెంట్ తర్వాత మేము ఏం చేస్తాం, ఇక్కడ ఇన్ఫెక్షన్ ఉన్న నరాన్ని తీసేస్తాము. ఇన్ఫెక్షన్ ఉన్న నరాన్ని తీసేసి దీన్ని మనం గట్టపర్చ అనే ఒక మెటీరియల్ తోటి రీప్లేస్ చేస్తాం. సో ఏమైందంటే పన్ను అనేది పంటి స్ట్రక్చరు కొంచెం బల బలహీనత అయిపోతూ ఉంటుంది. సో ఇలా వీకెండ్ టూత్ స్ట్రక్చర్ ఉండడం వల్ల ఏమవుతుందంటే మనం ఏదైనా ఎక్సెసివ్ ఫోర్సెస్ అంటే గట్టిగా కొరకడం కానీ అలా చేసినప్పుడు పన్ను పంటి మీద ఆ ప్రెషర్ పడి పన్ను తట్టుకోలేక విరిగిపోతుంది. సో అందుకనేసి దీన్ని కంపల్సరీగా మనం క్యాప్ తోటి ప్రొటెక్ట్ చేసుకోవాలి. సో ఈ క్యాప్స్ కూడా మనకి మూడు రకాలు ఉంటాయి, డిఎంఎల్ఎస్, జిర్కోనియా అని చెప్పి, పిఎఫ్ఎం, ఇలాగా డిఫరెంట్ క్రౌన్స్ అనేవి అవైలబుల్గా ఉంటాయి. దాంట్లో మీరు మీకు ఏది సూటబుల్ అనేది మీరు చూస్ చేసుకొని వేయించుకోవచ్చు క్రౌన్.
అయితే మల్టిపుల్ విజిట్ root canal ట్రీట్మెంట్లో మనం ఇది usually two to three sittings అనేది ఉండడం జరుగుతుంది. సో ఫస్ట్ సిట్టింగ్లో మేము root canal treatment same single sitting లాగే ఇన్ఫెక్షన్ ఉన్న నరాన్ని మనం తీసేసి కిందన మనం కాల్షియం హైడ్రాక్సైడ్ అని ఒక ఇంట్రాకెనాల్ మెడికమెంట్ పెట్టడం జరుగుతుంది. సో ఈ ఇంట్రాకెనాల్ మెడికమెంట్ ఏం చేస్తుందంటే దీనికి యాంటీ బ్యాక్టీరియల్ ప్రాపర్టీ అనేది ఉండడం వల్ల ఇన్ఫెక్షన్ని బాగా క్లియర్ చేసేస్తుంది. అండ్ మీరు సెకండ్ సిట్టింగ్కి వచ్చినప్పుడు పేషెంట్ కండిషన్ని బేస్ చేసుకొని ఒకవేళ pain లేదు అని అనుకుంటే సెకండ్ సిట్టింగ్లోనే ఈ మనము root canal ట్రీట్మెంట్ ఫినిష్ చేసి పేషెంట్కి క్యాప్కి కావాల్సిన అచ్చులు తీసుకొని థర్డ్ సిట్టింగ్కి కంప్లీట్గా root canal treatment along with మనం క్రౌన్ ప్లేస్మెంట్ కూడా చేయడం జరుగుతుంది.
సో మీకు కూడా పంటి నొప్పి వచ్చినప్పుడు మీరు రైట్ టైంలో డెంటిస్ట్ని కన్సల్ట్ చేయడం ద్వారా మీకు ఇనిషియల్ స్టేజెస్లోనే ఫిల్లింగ్స్ అనేవి చేయడం జరుగుతుంది. సో ఇది మనకి తక్కువ ధరలో అయిపోతుంది. అదే మనము ఒకవేళ ఇన్ కేస్ మీకు ఉన్న ఇన్ఫెక్షన్ అనేది కొంచెం డీప్గా ఉంది అని అనుకుంటే మనం root canal ట్రీట్మెంట్కి వెళ్ళొచ్చు. లేదు మేము మేము ఈ టైంలో కూడా మేము మందులు వాడి క్యూర్ చేసుకుంటాము, నొప్పి తాత్కాలికంగా తగ్గించుకుంటాము అని మీరు నెగ్లెక్ట్ చేసినట్లయితే ఇది పన్ను తీసే వరకు వెళ్తుంది. సో అలాంటప్పుడు మనం పన్ను తీసిన తర్వాత దాన్ని మనం డెంటల్ ఇంప్లాంట్ అనేది వేయించుకోవాల్సి ఉంటుంది. సో ఈ డెంటల్ ఇంప్లాంట్ అనేది కొంచెం ఎక్స్పెన్సివ్ అవడం ద్వారా మనము ట్రీట్మెంట్ అనేది కొంతమంది ఎఫోర్డ్ చేయలేకపోవడం అలా అవుతూ ఉంటుంది. కాబట్టి రైట్ టైంలో డాక్టర్ని కన్సల్ట్ అయ్యి చెకప్ చేయించుకోవడం మంచిది. సో ఇదండి root canal ట్రీట్మెంట్ గురించి ఇవాళ నేను చెప్పదలుచుకుంది. మీకు root canal ట్రీట్మెంట్ గురించి ఏమైనా డౌట్స్ ఉన్నా లేదా ఎటువంటి దంత ప్రాబ్లమ్స్ గురించి ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ మీరు మా కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, మీకు వెంటనే రిప్లై ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా don't forget to like, share and subscribe to L B R Dental.